మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు వీడియో ఏంటంటే గురువారం రోజు అనమాట. ఇప్పుడు ఎలాగో హాలిడేస్ కదా, స్పోర్ట్స్ కూడా అఖిల్ ఒక టెన్ డేస్ అయితే పోవట్లేదు అనమాట. పాపం తనకి ఎప్పుడు డైలీ కంపల్సరీ స్పోర్ట్స్కి వెళ్తాడు. ఇంక ఈ సమ్మర్లో హాలిడేస్ ఇంకెక్కడికి వెళ్ళే ఆప్షన్ లేదు, ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఈ ఒక వన్ వీక్ టెన్ డేస్ అయినా ఇంట్లో మంచి మార్నింగ్ ఎక్కువసేపు పడుకుంటారు అనేసి ఈ ఒక టెన్ డేస్ అయితే స్పోర్ట్స్కి వెళ్ళడానికి స్కిప్ చేసేసాను అనమాట. అయితే ఈరోజు గురువారం రోజు అయితే కొంచెం ముందుగానే లేసాడు. నా పూజ పని ఇంట్లో పని అయిపోయేసరికి లేసాడు. అందుకని నేను ఏమని చెప్పంటే, చిన్ను ఈరోజు గురువారం కదా, మనము పూజ అంతా నేను అన్ని క్లీన్ చేసి ఇస్తాను, నువ్వే పూజ చేయాలి నాన్న అని చెప్పాను. సరే చేస్తానమ్మా అని చెప్పాడు. మ్యాక్సిమం నేను ఒకవేళ డీప్ క్లీనింగ్ నాకు చేయడం కుదరకపోయినా, నేను చేయలేని రోజున్నా కానీ అఖిల్కి చెప్తే అఖిల్ మ్యాక్సిమం చేసేస్తానమాట. దీపపు కుందులతో తనే వాష్ చేసుకుంటాడు, తూడ్చేసి పెట్టుకుంటాడు. ఫొటోస్ దగ్గర ఉన్నాయి అన్ని పూలు తీసేసి మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకుని మళ్ళీ పెట్టుకుంటాను అనమాట. అయితే ఈరోజు ఫస్ట్ టైం అఖిల్తో ఈరోజు గురువారం రోజు అభిషేకం చేపిస్తూ ఫొటోస్కున్నటువంటి అంతకుముందు పెట్టినటువంటి బొట్లన్నీ తూడ్చేసి మళ్ళీ ఫ్రెష్గా బొట్లు పెట్టిస్తూ, అభిషేకం చేశాక మళ్ళీ ఆ యొక్క విగ్రహాలని నీట్గా క్లీన్ చేపిస్తూ మళ్ళీ బొట్లు పెట్టిస్తూ మొత్తం అంతా అలంకరణ గిట్ల అంతా అఖిలే చేశాడు. ఇక్కడ ఒకటి రెండు ప్లేసులలో మాత్రమే నేను చెప్పాను అనమాట. ఇంక్లూడింగ్ కొబ్బరికాయ కొట్టడము, హారతి ఇచ్చడం వరకు కూడా అన్ని అఖిలే చేశాను అనమాట. పిల్లలకైతే ప్రతి పని నేర్పించాలని ప్రతిసారి చెప్తా ఉంటాను కదా, నేర్పించాలి తప్ప అస్సలు లేదు. ముమ్మాటికి ఆడ మగ అని తేడా అస్సలు లేదు ఈ రోజుల్లో. ప్రతి పని ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సిందే. ఏ పని ఎప్పుడు ఎక్కడ ఎలా ఉపయోగపడుతుందో తెలియదు. ఈ మాట నాకు మా మమ్మీ చెప్పింది, అది అక్షరాల నిజం. నాకైతే చిన్నప్పుడు అమ్మ ఒకటే చెప్పారన్నమాట, చదువు ఒకటే కాదు జీవితము, జీవితంలో ప్రతి పని నేర్చుకొని ఉంటే ఒక టైంలో చదువు ఉపయోగపడకపోయినా మనం నేర్చుకున్న పని ఏదో ఒక టైంలో ఉపయోగపడుతుంది అని చెప్పేది. నేను అదే విషయాన్ని నేను నమ్ముతాను కాబట్టి అదే విషయాన్ని నేను అఖిల్ కూడా ప్రతి పని నేర్పిస్తూ ఉంటాను అనమాట. ప్రతి పనిలో ఇన్వాల్వ్ చేస్తాను. వాళ్ళు నేర్చుకుంటూ చేస్తూ ఉన్నారనుకోండి, ఒక టైంలో మనం చేయలేకపోతే చిన్నోడు ఈ పని చెయ్యు అంటే వాళ్ళకి వాళ్ళు చేయగలుగుతారు. ఈరోజు మనము దీపం ముట్టించలేము ఒక ఐదు రోజులు, అప్పుడు రోజు దీపం ముట్టించే మనము ఆ ఫైవ్ డేస్ దీపారాధన లేకుండా ఉంటే దేవుడు చాలా బోసిపోయినట్టుగా ఉంటుంది. అదే పిల్లలకు మనం నేర్పించున్నాం అనుకోండి, మనం చేయలేని ఫైవ్ డేస్ పిల్లలకి చెప్తే వాళ్ళే హాయిగా చేసేస్తారు. ఏమంటారు చెప్పండి, అవునా కాదా? ఇదిగోండి అంతా క్లీన్ చేసేసుకున్నాడు. అభిషేకానికి అనే తనే తెచ్చుకుని అభిషేకం చేసేసుకున్నాడు. తర్వాత అలంకరణ కూడా అయిపోయింది. దీప కుందలలో ఆయిల్ పోసేసుకున్నాడు, దీపారాధన అయిపోయింది. తర్వాత ఫైనల్ గా కొబ్బరికాయ కొట్టి టైం వచ్చిందనమాట. ఏంటంటే పిల్లలు మనల్ని చాలా అనుకరిస్తారని ఎప్పుడు చెప్తా ఉంటాను కదా, అది మాత్రం కరెక్ట్. మనం మంచి చేసినా అలా అనుకరిస్తారు, చెడు చేసినా అలా అనుకరిస్తారు, గుర్తుపెట్టుకోండి.
మంచి కంటే చెడు తొందరగా స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి మనం ఏది చేసినా పిల్లలు చూస్తున్నప్పుడు చూడనప్పుడైనా మనం ప్రతిదీ పాజిటివ్ వేలో మనము చేస్తూ ఉంటే పిల్లలు కూడా పాజిటివ్ వేలోనే ఆలోచిస్తారు, పాజిటివ్ వేలోనే థింకింగ్ చేయడం కానీ వాళ్ళు చేసే పనులు కూడా అలానే ఉంటాయి. ఈ కొబ్బరికాయ కొట్టేటువంటి మెథడ్ నాదైతే కాదు, వాళ్ళ నాన్న చేస్తారనమాట. కొబ్బరికాయ కొట్టేటప్పుడు ఏం చేస్తారంటే కింద ఒక క్లాత్ వేసుకొని దానిపైన కొబ్బరికాయ కొట్టే పెట్టేసి అప్పుడు కొబ్బరికాయ కొడతారనమాట. ఎందుకంటే కింద టైల్ పాడవకుండా ఉంటుంది, మనం కొబ్బరికాయ కొట్టినప్పుడు వాటర్ ఏమైనా పడితే ఫ్లోర్ మీద పడకుండా ఉంటుంది అనేసి. తర్వాత ఇలా వాటర్ దాంట్లో పోసేసి అప్పుడు అదంతా తీసేసి మళ్ళీ బయటకి ఇచ్చేస్తాను అనమాట. ఆ డస్ట్ అంతా బయట దులిపేస్తాము. అదే పని చేస్తారు. నేనైతే షాక్ అయ్యాను. పిల్లలు నిజమే కదా, మనం ఏది చేస్తే వాళ్ళు కంపల్సరీ అనుకరిస్తారు. చూడండి హ్యాస్ డేస్ నాకైతే కొన్ని కొన్ని విషయాలు చూస్తూ ఉంటే వాళ్ళు నాన్న చేసినట్టే అనిపిస్తుంది అనమాట. అదంతా అయిపోయాక ఏదో చేస్తుంటే నాన్న ఇది ఇలా కాదంటే నాన్న అట్లే చేస్తారు, నేను అట్లే చేస్తా అని చెప్పారనమాట. సరే సరే చెయ్యులే అని చెప్పాను. ఆ అగరబత్తి చిన్న ఫస్ట్ అగరబత్తి ముట్టించిన తర్వాత కొబ్బరికాయ కొట్టిన, లేదు నాన్న అగరబత్తి ఫస్ట్ ముట్టియడు, ఆ నాన్న కొబ్బరికాయ కొట్టాక అగరబత్తి ముట్టిస్తే నేను కూడా అట్లే ముట్టిస్తే సరే నాన్న ఏది ఎలా చేసినా ఏం కాదు మన భక్తే చేస్తే చాలులే అని చెప్పా, ముట్టించేశాడు. తర్వాత ఇంకా ఎక్స్ట్రా నేను తులసి కోట దగ్గర ముట్టించేసి నాకు ఇచ్చాడు, నేను ముట్టించేసి వచ్చేసాను, అక్కడ పెట్టేసి వచ్చాను. చూడండి తర్వాత హారతి కూడా ఇచ్చాడు. పిల్లలకు చిన్న పెద్ద అని ఏం లేదు, నాకు మా వాడు గొప్ప అని కాదు, మా పక్కన ఇంకొక బాబు ఉంటాడు, మా చిన్నోడు ఏజ్ అనమాట, సేమ్ అంతే, మా వాడు క్లాసే అనమాట, వేరే స్కూల్. కానీ ఆ అబ్బాయిని చూసి అనిపిస్తే మనం నైన్టీన్స్ లో ఉన్నటువంటి కిడ్స్ ఎలా అయితే కష్టపడే వాళ్ళం ఆ బాబు అలానే కష్టపడతాడు. వాళ్ళ నాన్నమ్మ వాళ్ళతో పాటు ఉంటారు అనమాట, వాళ్ళ మమ్మీ వాళ్ళు ఊర్లో ఉంటారు అనుకుంటాను. ఆ బాబు ఈ ఏజ్ లోనే అసలు బైక్ డ్రైవ్ చేస్తారనమాట, యాక్టివా. నేను ఒకరోజు అడిగాను, చిన్న నువ్వు యాక్టివా డ్రైవ్ చేస్తున్నా మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారా అంటే, ఇంట్లో వాళ్ళే ఇచ్చారా ఆంటీ అని చెప్పాడు. ఎందుకు నాన్న అంటే నేను మిల్క్ ప్యాకెట్స్ అందరి ఇళ్ళలో వెళ్ళి వేసి వస్తాను అంటే, ఇప్పుడు నేను వెళ్ళి మిల్క్ ప్యాకెట్స్ తీసుకొని వచ్చి మిల్క్ స్టోర్ నుండి తీసుకొచ్చేసి అందరి ఇళ్ళలో వేసేస్తాను అని చెప్పాడు. అవునా అనుకున్నా. తర్వాత చూస్తే వాటర్ బబుల్స్ ఉంటాయి కదా ట్వంటీ లీటర్స్వి, అవి కూడా first floor second floor third floor వరకు కూడా తీసుకెళ్ళి ఇచ్చేసి వస్తానమాట. నేనైతే షాక్ అయ్యాను ఆ బాబుని చూసి. పిల్లలకి కష్టం నేర్పించాలి, అసలు తప్పే లేదు. మన పరిస్థితి ఏంటని తెలియచెప్తేనే కదా వాళ్ళకి ఓకే అమ్మ నాన్న కష్టపడుతున్నారు కాబట్టి మనము కష్టపడాలి, వాళ్ళకి కాస్త హెల్ప్ చేయాలనే విషయం తెలుస్తుంది అనిపించింది. ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ మనది చపాతీ విత్ బీట్రూట్ కర్రీ. అది నా ప్రాసెస్లో ఎలా చేస్తాను ఏంటో చూపిస్తాను, వచ్చేయండి.
అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈ రోజైతే లంచ్ బ్రేక్ఫాస్ట్ అన్నమాట. బ్రేక్ఫాస్ట్ లోకి బీట్రూట్ కర్రీ చేస్తున్నాను. బీట్రూట్ కర్రీ విత్ చపాతి. దానికోసం ఒక రెండు బీట్రూట్లు తీసేసుకొని మంచి సన్నగా తురిమేసుకున్నాను. దీనికి కాంబినేషన్ ఏంటంటే చపాతీ అన్నమాట. దీంట్లోకి నేను ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ కొంచెం చాలా ఎక్కువ అవసరం లేదు. ఆయిల్ వేసి ఆయిల్ వేడిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి.
అవి చిటపట్లు ఆడుతూ ఉన్నప్పుడు కొంచెం కావాలి అంటే మినపప్పు వేసుకోవచ్చు, లేదంటే లేదు. అవి చిటపట్లు ఆడనివ్వాలి ఒక రెండు నిమిషాలు. తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ ఉన్నాయి కదా, వీటిని వేసేసుకుందాము. ఇవి వేసుకొని వీటిని కొంచెం వేగనిద్దాము. పచ్చిమిర్చి మాత్రం లాస్ట్ లో వేసుకున్నాము. ఇప్పుడే వేస్తే ఆ యొక్క స్పైసీనెస్ అనేటువంటిది ఎక్కువగా రాదు. బీట్రూట్ అనేటువంటి స్వీట్ గా ఉంటుంది కదా, దాని యొక్క స్పైసీనెస్ అనేటువంటిది రాదనమాట. దీన్ని మంచిగా వేగనిద్దాము. చిన్నప్పుడు కరివేపాకు, తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు ఇవన్నీ వేసి ఒకదాని తర్వాత ఒకటి వీటిని మంచిగా కలుపుకుందాము. ఒక రెండు నిమిషాలు పచ్చి వాసన పోయేంత వరకు కలిపేసుకుందాం. తర్వాత ఇప్పుడు మనం సన్నగా తురుముకున్నాం చూసారా, కావాలంటే దీన్ని పీసెస్ పీసెస్ లా కూడా కట్ చేసుకోవచ్చు. దానికంటే ఇలా చేస్తే మంచిగా ఉంటుంది అనమాట. ఒకవేళ అన్నంలో కావాలి, అన్నంలో తింటామనుకుంటే పీసెస్ లా కట్ చేసుకుంటే బాగుంటుంది. ప్లేట్ మనకి మంచిగా మిర్రర్ ఇమేజ్ లాగా ఉంది కదా, వేసి కలిపేసుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకున్నాము. అది కొంచెం కుక్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాము. మిగిలిందంతా వేసి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసాము. దీంట్లో ఉన్న నీరంతా మగ్గనివ్వాలి, అప్పుడే బాగుంటుంది. ఇది కొంచెం మగ్గింది, కలర్ చేంజ్ అయింది చూసారా. ఇప్పుడు ఈ స్టేజ్లో రుచికి తగినంత ఉప్పు, మనం కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు కదా ఇవి కూడా వేసేసి, కావాలంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి వేస్తున్నాను. మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాము. ఒక పది నిమిషాలు మంచిగా ఉడికిపో ఇది ఉడికే లోపల చపాతీకి పిండి తడిపేసుకుందాము. స్టవ్ చిన్న చేసేసుకున్నాము, మూత పెట్టేసుకున్నాము. మనం ఇప్పుడు చపాతీలు మెత్తగా సాఫ్ట్గా రావాలంటే ఒక చిన్న టెక్నిక్. ఇదైతే గోధుమ పిండి ఆశీర్వాద్ వాళ్ళది, లేదు మనం ఇంట్లో పట్టించుకున్న పిండి అయినా పర్లేదు, దాంట్లో అయినా చిటికెడు సాల్ట్ వేసుకొని పిండి మంచిగా ఒకసారి కలిపేసుకొని వాటర్ పోసి పిండిని మంచిగా కలుపుకోవాలి. చూపిస్తాను. దీంట్లో ఆయిల్ కానీ లేదు నెయ్యి కానీ రవ్వ కానీ ఏమి వేయాల్సిన అవసరం లేదు. పిండి తడుపుకోవడంలోనే ఉంటుంది. చపాతీలు అంటే మెత్తగా రావాలి, తర్వాత పొరలు పొరలుగా రావాలి అంటే ఈరోజు నేను చపాతీలు పొరలు పొరలుగా రావాలంటే టెక్నిక్ చూపిస్తాను మీకు. ఇలా పిండిని మంచిగా ఇలా సాఫ్ట్ చేస్తూ కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. దీంట్లో కొన్ని వాటర్ వేసి చపాతీ పిండిని ఎంత మెత్తగా కలుపుకోవాలో చూపిస్తాను.
ఇదిగోండి పిండిని ఈ విధంగా మంచిగా సాఫ్ట్ చేసి ఇదిగోండి ఫింగర్ పెడితే ఇలా లోపలికి వెళ్ళాలి, ఇంత ఉండాలన్నమాట. ఇదేంటి అనుకోకండి, బీట్రూట్ అనమాట. ఇప్పుడు మనం తురిమిన బీట్రూట్ ఉంది కదా, మూత పైన పడినట్టుంది, అది వచ్చింది. పిండిని మనము అలా సాఫ్ట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా మంచిగా వేలుతో ఒత్తుతూ ఇలా మంచిగా కలుపుకోవాలి పిండిని. ఇలా ఒక ఐదు నిమిషాల పిండిని స్మూత్ చేసామంటే పిండి మెత్తగా అవుతుంది. మనం చపాతీలు చేసినప్పుడు ఒక గంట రెండు గంటల తర్వాత తిన్నా, మధ్యాహ్నం తర్వాత తిన్నా కానీ మార్నింగ్ చేసిన చపాతీలు మెత్తగా పొరలు పొరలుగా వస్తాయన్నమాట. ఇలా చేసేసి దీనిపైన ఆయిల్ కానీ క్లాత్ కానీ ఏం అవసరం లేదు. మూత పెట్టేసి ఒక అర్ధ గంట సేపు పక్కన పెట్టేసేయండి. అప్పటి వరకు పిండి మంచిగా సాఫ్ట్ అవుతుంది. గుర్తుంచుకోండి, పిండి మరీ గట్టిగా ఉండద్దు, మరీ మెత్తగా ఉండదు. చూసారా, చేతికి ఏమైనా అంటుకోవట్లేదు చూడండి, చేతికి అంటుకోవట్లేదు. ఫింగర్ ఒత్తితే ఇలా లోపలికి వెళ్ళాలి, అంత ఉండాలంటే. మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం.
చపాతీ పిండిని ఇలా మంచిగా సాఫ్ట్ చేసుకుని కొంచెం పొడి పిండి వేస్తూ ఇలా చేస్తే చపాతీలు అయితే మంచిగా పొరలు పొరలుగా వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దీన్ని మనము చపాతీలాగా సర్కిల్ చేసుకుందాం. ఇలా తాలుస్తున్నాను అని అనుకోకండి, చేతిలో ఒక చేతిలో ఫోన్ ఉంది కదా, ఈ టూ ఎడ్జెస్లో పట్టుకోవాలంటే టూ హ్యాండ్స్ ఉంటేనే యూజ్ అవుతుంది. అందుకని ఇలా ఫస్ట్ ఎడ్జెస్ని మంచిగా, మరీ సన్నగా ఉండొద్దు ఎడ్జెస్, మరీ లావుగా ఉండొద్దు, మధ్యలో మాత్రం కొంచెం లావుగా ఉండాలి, మరీ పలుచగా ఉండొద్దు. అలా తాల్చుకుందాము. తాల్చుకున్నాక కలుస్తాను. చపాతీలు అయితే చేసేసుకున్నాను, ఇంత ఉంటే సరిపోతుంది. పెంక పెట్టేసుకున్నాను, పెంక మీద చపాతీ వేసేసుకుందాము. ఇలా మంచిగా వేసి ఫస్ట్ ఇప్పుడే ఆయిల్ వేయద్దు, గుర్తుపెట్టుకోండి. ఆయిల్ వేయకుండా ఇలా చేత్తో ట్యాప్ చేస్తూ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక సైడ్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు చూపిస్తే మీకు చపాతీ ఎంత మంచిగా పొంగుతుందో. చపాతీ పైన మనం ఇలా చపాతీ కర్రతో ఇలా ట్యాప్ చేస్తూ ఉంటే అది మంచిగా రెండు పొరలుగా అవుతూ మంచిగా చపాతీ పొంగుతుంది, గుర్తుపెట్టుకోండి. కానీ ఎడ్జెస్ని మంచిగా కాల్చుకోవాలి. ఇలా టర్న్ చేస్తూ ఎడ్జెస్ని కాల్చుకోవాలి.
చూసావా, చపాతీ మంచిగా పొంగుతూ వస్తుంది. ఇలానే అన్ని చపాతీలు కాల్చుకుందాము. ఇలా చేయడం వల్ల చపాతీలు మంచి పొరలు పొరలుగా, చూసారా ఇక్కడ మనం పొంగింది అంటే ఆ చపాతీ మంచిగా రెండు పొరలుగా వస్తుంది అనమాట. ఎడ్జెస్ని మాత్రం మర్చిపోకుండా ఇలా కాల్చుకోవాలి, లేదంటే ఎడ్జెస్ పిండి అనేటువంటి పచ్చి పచ్చిగా ఉంటుంది, లోపల ఉడకదనమాట పిండి. తర్వాత చపాతీ అయిపోయిన తర్వాత ఒక గిన్నెలో పెట్టేసి మూత పెట్టేసుకున్నాం అనుకోండి, చపాతీలు మెత్తగా ఉంటాయి. దానికి హాట్ బాక్స్ కూడా అవసరం లేదు. ఇదిగోండి ఇలా గిన్నెలో పెట్టేసి మూత పెట్టేసుకున్నామంటే మెత్తగా ఉంటాయి. ఎప్పటికప్పుడే తింటాం. హాట్ బాక్స్లో పెట్టి అయితే స్టోర్ చేయను. హాట్ బాక్స్ కూడా ఉన్నాయి, మూడు హాట్ బాక్స్. అసలు హాట్ బాక్స్ అయితే వాడను అనమాట. ఇలానే ఇంకొక చపాతీ కూడా చేసేసుకుందాం.
ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి గుర్తుకుంది ఈ యొక్క తాటి ముంజల యొక్క అవి ఉంటాయి కదా, వీటిని ఏమంటారో ఆ వాటితో తాటి ముంజల డెక్కలు అంటారు సంథింగ్, వాటితో ఇలా మనం బండి వేసుకొని ఆడుకునే వాళ్ళం కదా. అయితే దానికి వి షేప్లో ఉండే కట్టె పెట్టుకొని ఆడుకోవాలి, మన దగ్గర ఆ కట్టె లేదు, అందుకని ఇలా వైపర్తో ఆడాము. ఆ వైపర్ కూడా కరెక్ట్గా సరిపోయింది అనమాట.